Hello friends, welcome back to Masth recipes. ఇవాళ మన వీడియోలో పాయా షేర్వా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చాలా ఎమ్మీగా టేస్టీగా చాలా బాగుంటుంది. మేక కాళ్ళ షేర్వా అండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేస్తారు మీరు కూడా. నేనైతే ఇక్కడ 4 కాళ్ళు తీసుకున్నాను. ఇలా కట్ చేసుకొని మార్కెట్ నుంచి తెచ్చుకున్నాను. ఇలా కాలిస్తే మనకి చాలా బాగుంటుంది. అసలు స్టోర్ చేసుకోవడానికి కూడా మనకి ఒక 5-7 డేస్ స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. ఇప్పుడైతే నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా బాగా కాల్చి ఉంది. నేనైతే బాగా 4 సార్లు వాటర్లో వేసి కడిగాను, కానీ అలాగే ఉంది నల్లగా కొంచెము. కానీ పర్లేదండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అదేం మనకి నల్లగా ఉంది అని అనుకోకూడదు, చాలా బాగుంటుంది అసలు టేస్ట్ అయితే. ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని ఇలా వాటర్ వేసుకున్నాను. కుక్కర్లో వేసుకొని నేను కుక్కర్లో అయితే మనకి తొందరగా ఉడికిపోతుంది పాయాస్ అనేవి. 1 కప్ వాటర్ వేసుకొని మనం మూత పెట్టేసి ఒక 7 విజిల్స్ అయినా వచ్చినంత వరకు వెయిట్ చేద్దాము. చూడండి, ఇక్కడ ఒకసారి తీసి చూద్దాము. ఇప్పుడు మనము ఉడికిందో లేదో ముక్క చూద్దాము. చూడండి, నేను చూపిస్తున్నాను. ఉడికిన తర్వాత ఇప్పుడు చెక్ చేసి చూపిస్తాను. ఒక ముక్క ఇలా సపరేట్ అవ్వాలండి మనకి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుందాము. బాగా ఫ్రై చేసుకోవాలి, గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒకటి తీసుకున్నానండి ఆనియన్, పెద్ద సైజ్ ఆనియన్. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము మసాలాలు యాడ్ చేద్దాము. ఇక్కడ చెక్క, మొగ్గ, ఇలాచీ వేసి దంచి నేను పొడి చేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం అండి. ఇక్కడ స్పైసీగా కావాలంటే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి మనము ఈ మసాలాలంతా. ఇప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుందాము. గరం మసాలా ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే అక్కర్లేదండి. ఇప్పుడు బాగా కలుపుకోండి ఇలా. ఇందులో ముందుగా నేను టమాటాస్ కట్ చేసుకొని పేస్ట్ చేసుకున్నానండి మిక్సీలో. ఒక 4 టమాటాస్ ఇలా పేస్ట్ చేసుకొని వేసుకోండి. గ్రేవీ అనేది బాగుంటుందండి టమాటాస్ పేస్ట్ చేసి వేసుకుంటే గ్రేవీ అనేది మనకి చాలా ఉంటుంది. అందుకోసం నేను ఇలా టమాటాస్ పేస్ట్ చేసుకున్నాను. ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకున్నాను. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత తీసి ఇందులో కసూరి మేతి అండి, స్మెల్ చాలా బాగుంటుంది. నాన్ వెజ్లో వేస్తే చాలా బాగుంటుంది. నేనైతే కొంచెం వేసుకున్నాను కసూరి మేతి. చూడండి, గ్రేవీ అనేది తిక్కగా వచ్చేసింది ఒక 5 మినిట్స్ తర్వాత. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఇలా కలుపుకోవాలి.
వాటర్ అంతా ఇంకిపోయి ఇలా బాగా గ్రేవీ థిక్గా వచ్చేసింది. ఇప్పుడు ముందుగా ఉడకపెట్టుకున్న పాయాస్ దీంట్లో వేసుకుందాము. వాటర్తో సహా వేసుకోవచ్చండి. ఇలా వేసుకొని బాగా కలుపుకుందాము. నేనైతే అసలు తాకను కూడా తాకేదాన్ని కాదు, అలాంటిది ఇప్పుడు తింటున్నాను కూడా. చాలా బాగుంటుంది అసలు, స్మెల్ అనేది అస్సలు ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ అనేది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత తీసి చూద్దాము. చూడండి, థిక్గా వచ్చేసింది గ్రేవీ అనేది మనకి. ఇందులో నేనైతే కొబ్బరి పాలు వేసుకున్నానండి, పచ్చి కొబ్బరి పాలండి, చాలా బాగుంటుంది. ఇందులో స్పెషల్ అదే, సీక్రెట్ కూడా అదే, చాలా బాగుంటుంది ఈ పచ్చి కొబ్బరి పాలు వేసుకుంటే రెసిపీ అనేది అసలు టేస్ట్ అనేది ఎమ్మీ ఎమ్మీగా సూపర్ టేస్ట్గా వచ్చేస్తుంది మనకి ఈ పాలు వేసుకుంటే. అందుకోసం నేను కొబ్బరి పాలు ఇలా రెడీ చేసుకొని వేసుకున్నాను. ఎంత బాగుంటుందంటే గ్రేవీ చపాతీలోకి వైట్ రైస్లోకి సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఒకసారి ఇలా చూసి మూత పెట్టేసి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. 5 మినిట్స్ తర్వాత తీసి మటన్ మసాలా కొంచెం, కొత్తిమీర కొంచెం వేసుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. సింపుల్ టిప్స్తోనే చూడండి ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో మనకి మటన్ కర్రీ అనేది. ఈ మటన్ కాళ్ళ కర్రీ చాలా బాగుంటుందండి, ఎమ్మీ ఎమ్మీగా అసలు. ఇలా కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసుకొని మనం చల్లారిన తర్వాత ఒక బౌల్లో సపరేట్ చేసుకుందాము. చూడండి ముక్కలు ఎలా ఉన్నాయో మనకి. చూడండి ముక్కలు అయితే చాలా బాగా ఉన్నాయి, దాంట్లో గుజ్జు కూడా బాగుంటుందండి అసలు. ఇలా మూత పెట్టేసి ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాము చల్లారిన తర్వాత. దీంట్లో గుజ్జు అయితే చిన్నపిల్లలకు కూడా తినిపించండి. బాలింతలకి ఈ కర్రీ చేసి పెడితే చాలా మంచిదండి, ఆరోగ్యంగా చాలా మంచిది అసలు. కాల్షియం కూడా ఉంటుంది ఎక్కువగా ఈ పాయాస్లో. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends, thank you for watching.